నమస్తే, నేను మీ రాధ. రైట్, ఈరోజు నేను మీ ముందుకు ఒక ఇష్యూని తీసుకురాబోతున్నాను. peddapalli జిల్లా ధర్మారం మండలం, ఏ ఊరండి ఇది? రామయ్యపల్లి గ్రామం. దాదాపు ఈ ఏరియాకి సంబంధించి ఒక ఘరానా మోసగాడు ఎట్లేదన్నా 2.5 కోట్లకు పైగా మోసం చేయడం జరిగింది. ఏ విధంగా అంటారా? డిఎక్స్ఎన్ కంపెనీ పేరిట ఆ కంపెనీ నాదే, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పేసి అని దాదాపు 2.5 కోట్లకు పైగా, అంటే ఒక్కొక్కరి దగ్గర నుంచి 18 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు ఇలా ఇన్వెస్ట్మెంట్ పేరిట వాళ్ళని మోసం చేయడం జరిగింది. దానికి సంబంధించిన పే స్లిప్స్ ఒకసారి ఆ పే స్లిప్స్ కూడా ఇవ్వండి అమ్మాయి. ఇటు ఎంతండి? 5 lakhs. ఇదిగోండి, ఎట్లేదన్నా 5 లక్షల రూపాయలు ఓకే, 5 lakhs rupees transfer చేసినట్టు ఎస్బీఐ పే స్లిప్ ఇది. సో ఆ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసినట్టు. ఇది వాళ్ళ వైఫ్కి సంబంధించినటువంటి స్టేట్మెంట్, వాళ్ళ వైఫ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసినటువంటి స్టేట్మెంట్ ఇది. అండ్ మోర్ ఓవర్ ఈ ఒక్క నిమిషం, ఇది హెచ్డిఎఫ్సికి సంబంధించినటువంటి బ్యాంక్ స్టేట్మెంట్ ఇది. ఇది వాళ్ళ వైఫ్ అకౌంట్కి, అంటే ఎన్ని అకౌంట్స్ ఉన్నాయో అన్ని అకౌంట్స్కి మొత్తం అంతా కూడా వాళ్ళ వైఫ్ పేరు మీదే ఈ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో దాదాపు అంటే ఇప్పుడు ఆ మోసగాడిని చూపించే ప్రయత్నం కూడా నేను చేస్తాను. సో ఇతని పేరే సాయి రోహిత్ అండ్ వాళ్ళ వైఫ్. ఈమె అకౌంట్కి అమౌంట్ అంతా కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది, దాదాపు 2 కోట్లు. ఇక్కడ నాతో పాటు అయితే ప్రజెంట్ బాధితులు ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాము. బట్ ఎట్లేదన్నా కూడా ఈ ఘరానా మోసగాడు ఇక్కడ నా దగ్గరికి మాత్రం ప్రజెంట్ 2 కోట్లకు పైగా ఉన్నటువంటి బాధితులే వచ్చారు. బట్ బేసిక్గా ఇంకా 24 కోట్లు 24 కోట్ల రూపాయలు కాజేసినట్టు తెలిసిందన్నమాట. అయితే ఇక్కడ అమీన్పూర్లో వాళ్ళ పేరెంట్స్కి సంబంధించి ఇల్లు కూడా ఉంటే వాళ్ళ పేరెంట్స్ ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ పేరు వచ్చేసి వాళ్ళ నాన్నగారి పేరు శ్రీనివాస్ తాలపల్లి అండ్ వాళ్ళ వైఫ్. వీళ్ళంతా కూడా అంటే ప్రజెంట్ వీళ్ళంతా అప్స్కౌండ్లో ఉన్నారు, వాళ్ళు ఎక్కడా కూడా కనిపించట్లేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేసినా కూడా ఆ ఇంటి ముందు తాళాలు వేయడంతో ఈ బాధితులంతా ఏం చేసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో అయితే ఉన్నారు. దాదాపు అంటే పైప్ లైన్ కంపెనీ పేరిట షేర్స్ ఇస్తామని చెప్పేసి అని 2 కోట్ల రూపాయలు వీళ్ళ దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టించడం జరిగింది. ప్రజెంట్ అంటే అతని మీద ఇదివరకు కేసు వేయడం కూడా జరిగింది, చెంచల్ కూడా జైలుకు కూడా వెళ్ళొచ్చాడు ఇతగాడు. బట్ ఎక్కడ అంటే ప్రజెంట్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇంటికి వెళ్తే ఇంట్లో కూడా ఎవరు ఉండట్లేదు, మొగుడు పిల్లలు ఇద్దరు కూడా అబ్స్కాండ్లోనే ఉన్నారు. రైట్, అయితే నాతో పాటు అయితే ఇక్కడ ఈ రామయ్యపల్లి గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
నా పేరు మూలమంగ.
మూలామంగ, ఏమైంది అసలు? అంటే ఎంత పెట్టారు మీరు ఇన్వెస్ట్మెంట్?
మేమా 50 లక్షల దాకా పెట్టినాం.
50 లక్షలు. అసలు ఏం చెప్పి అంటే ఏం మాటలు చెప్పాడు మీకు అతను?
కంపెనీ అని చెప్పి మమ్మల్ని మోసం చేశాడు మేడం.
ఏం కంపెనీ అని చెప్పాడు?
ఇప్పుడు డీనెక్స్ అని.
డీనెక్స్
డిఎక్స్ఎన్.
ఆ కంపెనీ అన్న వల్ల మేము మోసపోయి డబ్బులు పెట్టాం. కథం ఇక పరారైండు, జైలుకు పోయి వచ్చిండు.
పరారే. ఎన్నేళ్ళు అయింది?
ఇప్పటి సంవత్సరంన్నర అవుతుంది.
ఇప్పటికీ సంవత్సరంన్నర అవుతుంది. ఓకే, అంటే ఎప్పుడు అబ్స్కాండ్ ఎప్పటి నుంచి ఫోన్లు చేయడం మొదలు పెట్టారు? ఎప్పటి నుంచి మీరు అడగడం మొదలు పెట్టారు? అడిగిన ప్రతిసారి ఏం చెప్తూ వచ్చేవాడు?
మా ఫ్యామిలీని మేము ఇట్లే డెవలప్ చేసిన, ఇండ్లు కట్టించిన, వాళ్ళకు గోల్డ్ కొనిచ్చిన, వాళ్ళకు ప్రతి దాంట్లో వాళ్ళని డెవలప్ చేసుకుంటా వస్తున్నా. మీరు కూడా నవలంగా డెవలప్ రావాలి, మీకు డబ్బులు రావాలి, మీకు గోల్డ్ రావాలని ప్రతి ఒక్కటి చెప్పుకుంటా వస్తే మేము మోసపోయి పెట్టినాం మేడం. మోసపోయి పెడితే ఇక ఇంత దూరం వచ్చింది ఇప్పుడు.
ఓకే, మరి కేసు పెట్టారా?
మేమా కేసు పెట్టినాం ధర్మారణ.
కేసు పెట్టినాం,
ఏమైంది మరి అది?
జైలు పంపించారు.
జైలుకు పంపించారు. జైలు నుంచి వెళ్ళి వచ్చిండు, అట్లా టైం పెట్టిండు, ఇట్లా తప్పించుకొని పోయిండు ఇప్పుడు ఇక.
రైట్, మీ పేరేంటి?
నా పేరు కొమరయ్య.
కొమరయ్య. మీరెంత పెట్టారు ఇన్వెస్ట్మెంట్?
6 లక్షలు.
6 లక్షలు. మీకేం చెప్తూ వచ్చాడు మరి?
అదే ఇక కంపెనీలో షేర్ ఇస్తా, మీకు కమిషన్ బేసిక్ రూపకంగా ఇస్తా అని చెప్పిండు. ఇక అందరు పెట్టారు కదా, లాభాలు వస్తున్నాయి కదా, గుడిసెలు ఉన్న వాళ్ళకు బిల్డింగ్లు అయినాయి కదా అనే ఉద్దేశంతో మా ముంగటనే ఆ బిల్డింగ్లు అన్నీ కనిపించినాయి. దాన్ని చూసి మేము కూడా పెట్టడం జరిగింది. పెట్టినాక తర్వాత ఏంటంటే 1 మంత్ 2 మంత్ అయినాక తర్వాత మాకు శాలరీ లేదు. 1 మంత్ 2 మంత్ వరకైనా కథ పరారు అయిపోయింది. ఇంటికాడికి చూస్తే ఎవరు లేరు, భార్య పిల్లలు ఇద్దరితోటి ఎస్కేప్ అయిపోయిండు. మేము పోలీసులను సంప్రదించి అక్కడ కేసు పెట్టడం జరిగింది. పోలీసులు ఆయన దొరకబట్టారు, జైలు వేసారు, చంచల్గూడ జైల్లో. అందులో 2 నెలలు ఉన్నాడు. మళ్ళీ బెయిల్ బయటకు వచ్చిండు.
ఎవరి అకౌంట్కి మీరు డబ్బులన్నీ ట్రాన్స్ఫర్ చేశారు?
నేను లిక్విడ్ క్యాష్ ఇచ్చిన మేడం.
మీరు లిక్విడ్ క్యాష్ ఇచ్చారు.
నేను మా బాబాయ్
అంటే మీరు ఇచ్చినటువంటి మరి ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా అసలు?
ఒప్పుకున్నాడు, వకీల్ సాబ్ దగ్గర ఒప్పుకున్నాడు. అయినా మీరు ఇచ్చింది బరాబర్ అని స్టేషన్లో కూడా ఒప్పుకున్నాడు. లిక్విడ్ క్యాష్ ఇచ్చారు, వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను.
అంటే ఎన్నాళ్ళ నుంచి తిరుగుతున్నారు మీరు అంతా ఇలాగా?
1 ఇయర్ అవుతుంది మేడం.
1 ఇయర్ నుంచి ఇలాగే పట్టుకొని తిరుగుతున్నారు రోడ్లు పట్టుకొని?
ఎక్కడికైనా కూడా గత్యంతరం లేదు. లాస్ట్కి వచ్చినాక ఇలా సీఎం ఆఫీస్కి వచ్చి కలుద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాం. ఇక మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సంప్రదిస్తానని మీ దగ్గర రావడం జరిగింది.
రైట్, మీ పేరేంటమ్మా?
నా పేరు శ్రవంతి మేడం.
మీరు ఎంత పెట్టారు?
మేము 20 పెట్టినాం.
20 లక్షలు పెట్టారు. ఎలా అంటే డబ్బులు ఇచ్చారా లేకపోతే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేశారా?
Account transfer madam.
Account transfer చేశారు. ఏం చెప్పాడు అసలు మీకు ముందు? అంటే మీరంతా ఒకటేసారి
ఒకటేసారి, ఒకరికి తెలియకుండా ఇంకొకరికి.
ఎవరో తెలియకుండా వాళ్ళని దగ్గరకు తీసుకున్నాడు. తెలిస్తే బాగుండాలని ఉద్దేశంతో.
మీ పేరేంటమ్మా?
నా పేరు శారద.
మీరెంత పెట్టారు?
మేము 15 లక్షలు పెట్టినాం.
15 లక్షలు. మీకేం చెప్తొచ్చాడు?
మాకు కూడా అదే రకంగా చెప్పిండు, మా చుట్టాలే కదా, మీరు ఎవరు దూరం కాదు కదా, అంతా మనమే కులపొలం కదా, మిమ్మల్ని కూడా గట్టినే పెంచుతా, మీరు పెరిగిపోవాలి. ఇప్పుడు మా భార్య వాళ్ళ మేనత్తలు పెరిగిర్రు, వాళ్ళకు చెరొక బంగ్లా కట్టించిన, నా బామ్మర్ది కూడా బంగ్లా కట్టించిన, మిమ్మల్ని రాయపల్లి ఒక పేరు నాకు రావాలి, మీకు మీరు ఎట్లా కడతారో గట్ల ఇయ్యిర్రి, నేను గట్ల కట్టుకుంటా, డబల్ మిత్తి ఎత్తా మీకు అవసరం అనుకుంటా అని చెప్పిండు.
రామాయపల్లెల్లో మీకు మాకు ఒక పేరు ఉండాలన్నారు.
అట్లా మోసపోయినా మేడం. మేము 13 సంవత్సరం నరమైనా కరెక్ట్ సంవత్సరంన్నర.
ఎన్నేళ్ళు అయింది పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి? కరెక్ట్గా సంవత్సరంన్నర. మీ పేరేంటమ్మా?
నా పేరు తిరుమల మేడం. మేము 13 లక్షలు ఇచ్చినాం. ఆమె నా ఫ్రెండే, మమత అన్నట్టు ఆమె, తాళ మమత అన్నట్టు ఆమె నా క్లాస్మేట్, క్లోజ్ ఫ్రెండే కదా అని నమ్మిచ్చినాం.
వాళ్ళ వైఫ్.
ఆమె దగ్గరికి వచ్చి జైల్లోకి వెళ్ళి బయటకు వచ్చినాక కూడా మళ్ళీ వచ్చి అడిగినాం. మా భర్తను నేను వచ్చి అడిగినాం, నా డబ్బులు నాకు ఈ మమత, మా పరిస్థితి నీకు తెలుసు కదా అంటే, లేదు నేను ఇప్పిస్తా నా బాధ్యత అని అన్నది. ఇంటికి వచ్చి అడిగితే కూడా కదా మళ్ళీ ఎస్కేప్ అయ్యారు. ఇక ఎంత ఫోన్లు చేసినా లిఫ్ట్ చేసి లేదు. అలా నాన్న నచ్చి అడిగితే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తే మాకు ఎప్పించిర్రు ఏమన్నా, మాకేం తెలుసా అని ఆమె ఫోన్ కట్ చేసుడు. ఇంటికి పోతే కలుసుడు లేదు. మాకు మస్తు పూర్ ఫ్యామిలీ మేడం, ఏదో కొంచెం డెవలప్ అవుతాం కదా అని ఇచ్చినాం. ఇచ్చినందుకు ఎట్లా పడితే అట్లనే ఊళ్ళో తిట్టుడు వాళ్ళు అట్లా పెట్టిరా ఇట్లా పెట్టిరా అని తిట్టుడు వాళ్ళ అత్తగారు వాళ్ళు. మస్తు ఘోరం చేసిర్రు మేడం. మేము అన్ని విధాలుగా నష్టపోయి ఉన్నాం. మాకు ఏదన్నా ఒక హెల్ప్ చేసి న్యాయం చేయురు మేడం. మేము మస్తు పూర్ ఫ్యామిలీ మేడం, మస్తు కష్టపడి అట్లే చేసినాం మేడం.
బాధపడకండి, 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 చేద్దాం. మీ పేరేంటి?
మౌనిక మేడం.
మీరెంత పెట్టారు?
మాది 10 లక్షలు మేడం.
10 లక్షలు.
సేమ్ మాకు కూడా ఇంట్రెస్ట్ ఇస్తాము, మీరు మంచిగా ఉంటారు అని చెప్పేసి అన్న తర్వాత నమ్మినా మేడం. వాళ్ళు మాకు ఇంటి దగ్గరే ఉంటారు. అందరికీ వీళ్ళకి చెప్పినట్టే మాకు చెప్పి మా దగ్గర కూడా డబ్బులు తీసుకున్నారు. ఫోన్లు లిఫ్ట్ చేయలేదు.
వాళ్ళకు బంగారం వేసుకుంటూ మెప్పించారు మేడం బాగా.
వాళ్ళ తమ్ముడు మరదలు కూడా విలేజ్లోనే ఉంటారు మేడం. వాళ్ళని చూసిన తర్వాత మేము ఇట్లా మోసపోవాల్సి వచ్చింది. ఎందుకంటే మన దగ్గర వాళ్ళే కదా, చూస్తున్నాం కదా, కళ్ళ ముందే జరుగుతుంది కదా, వేరే ఆన్లైన్ అట్లా ఇట్లా కాదు కదా అని చెప్పేసి నమ్మిన తర్వాత ఈ విధంగా మమ్మల్ని మోసం చేసి వెళ్ళారు మేడం. ఈరోజు పిల్లలు, మేము, మా భర్త అందరం కలిసి ఇట్లా రోడ్డు పట్టుకొని పిల్లలు అక్కడ ఉండడం, మేము ఇక్కడ ఉండడం, అంతా మా పరిస్థితులు ఏం బాగాలేవు మేడం.
ఇక మాకు చచ్చిపోకుండా తప్ప మాకు ఏం మార్గం లేదు మేడం. ఇక అంతే తప్పదు.
ఏం డబ్బుల కోసం చచ్చిపోతారా?
ఇక మరి ఏం చేస్తాం, అట్లుంది బాధలు.
మేమందరం ఒక వాడ మేడం, అది ఒక వాడ మీద ఉన్నాం కాబట్టి అతన్ని నమ్మినాం మేడం. ఇప్పుడు మేము పెట్టిన వాళ్ళు అందరం ఒకటే వాడ.
మా పరిస్థితి కూడా అంతే ఉంది. ఇక మేమైతే ఖచ్చితంగా చచ్చిపోకుండా తప్ప ఏం లేదు.
మాకు అప్పులు ఇచ్చిన మాకు అప్పులు ఇచ్చిన వాళ్ళు మా దగ్గరికి వచ్చి గొడవ గొడవ చేస్తారు మేడం.
వాడు దాబడు మాకు అప్పులు ఇచ్చిన వాళ్ళు మాకు పానం తీసినారు చేస్తారు వాళ్ళు.
మాకు అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తారు మేడం. కుటుంబ సభ్యులు ఎగబడతారు, మీద ఎగబడి కొట్టిరు మమ్మల్ని అయితే అడిగినందుకు పోయి.
మా పరిస్థితి అట్లుంది. వాళ్ళేమో మంచిగా తిరుగుతారు ఇప్పుడు ఊళ్ళే, దాని కుటుంబం అనేది మొత్తం ఊళ్ళో తిరుగుతారు.
మేడం ఇప్పుడు మీకు చూపిస్తాం కదా మేడం, మీకు చూపిస్తాం ఒక నిమిషం ఆగురా.
మేడం లాస్ట్ మూమెంట్లో పోయే ముంగట పెట్టినాం మేడం డబ్బులు కూడా, వెళ్ళిపోయే ముంగట.
అలా తండ్రి ఏం చేసిండంటే మాకు బాండ్ పేపర్ రాపిచ్చిండు మేడం, రాసిచ్చిండు. ఒక 6 నెలలు టైం పెడుతున్నా, 6 నెలల తర్వాత మీకు నేను డబ్బులు ఇస్తాను. నాకు సిద్దిపేట కాడ 2 ఎకరాలు ఉంది, రాయంపల్లి కాడ 1 ఎకరన్నర ఉంది, ఆ రాయంపల్లి కాడ ఒక ప్లాట్ ఉంది. నేను అవన్నీ అమ్మి మీకు మీ డబ్బులు మీకు మీ ఊరిలో మట్టుకైతే ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు కూడా మేము ఆ జైలుకి వెళ్ళి వచ్చినాక 2 నెలలు టైం సై రోజు ఇచ్చినా కూడా మేము ఓపిక పట్టినాం. ఈ తండ్రి రాసేసిన కాగితాన్ని కూడా బాండ్ పేపర్ కూడా 6 నెలలు ఓపిక పట్టడం జరిగింది. మాకు బిఫోర్ ముందు 1 మంత్ ముందే మళ్ళీ మాకు ఐపీ పెట్టి నోటీసులు పంపించడం జరిగింది. ఐపీ పెట్టి నోటీసులు పెట్టడం జరిగింది
ఈ ఫొటోస్ అన్ని కూడా చూపించండి అమ్మా, ఒక్కొక్కరు పట్టుకొని.
మేడం. ఇగో ఈ పేపర్ రాసిచ్చిండు మేడం, ఈ పేపర్ రాసిచ్చిండు.
ఈ పేపర్ రాసిచ్చి ఈ పేపర్ రాసిచ్చిండు.
దాన్ని జూమ్ చేయండి.
6 మంత్ తర్వాత మీ అందరికీ డబ్బులు ఇస్తా, నాకున్న స్థిరమూలాస్తులన్నీ అమ్ముతా, ఏది ఉన్నా కూడా అమ్మి ఆ సిద్దిపేటలది కానీ, నా హైదరాబాద్ బిల్డింగ్ కానీ, లేదా రాయంపల్లి కాడ ఉన్నటువంటి ల్యాండ్ కానీ, నా కొడుకు పెట్టింది రాయంపల్లి కాడనే పెట్టుబడి పెట్టిండు.
ఇక్కడ నుంచి.
ఈ రాయంపల్లి కాడ పెట్టుబడి పెట్టిన పైసలు ఏమవుతుందో అక్కడ నుంచి నేను ఆడికి వస్తా, మీరు నాకు సహకరించుర్రి, ఆ డబ్బులు రిటర్న్ తీసుకుంటా, మీకు అందరికీ డబ్బులు ఎవరు ఎవరికి ఇస్తా అని చెప్పిండు. చెప్పిన తర్వాత మేము 6 నెలలు అంటే జూన్ 1 వరకు మేము వెయిటింగ్లు ఉండాలి. అయితే మాకు ఏంటంటే 1 మంత్ బిఫోరే మాకు మళ్ళీ ఐపీ పెట్టి నోటీసులు ఇంటికి పంపించాడు.
మేడం నోటీసులు పంపించిండు, ఇంటికి వచ్చి దౌర్జన్యం చేసి
ఇలాంటి నోటీసులు అందరి ప్రతి ఇంటికి ఈ నోటీసులు పంపించింది మేడం. పంపిస్తే మేము తీసుకోలేదు, రిటర్న్ పంపించినాం. రిటర్న్ పంపించినాక తర్వాత ఏంటంటే ఇలా డేట్ వచ్చింది కదా మేడం, జూన్ 1 తారీఖు. అయితే ఒక 5 రోజుల ముందు మరి ఎక్కడ భూములు అమ్మినావు నువ్వు, ఎక్కడ భూములు అమ్మలేదు, మా పైసలు మాకు ఇస్తావు ఇవ్వలేదా అడగడానికి మేము ఇక్కడికి వచ్చినాం. వచ్చితే ఆయన వచ్చేవరకు ఇంటికి తాళం పెట్టిండు. మేము వచ్చిన ముచ్చట మళ్ళీ అక్కడి నుంచి ఎవరో ఇంటిమేషన్ ఇచ్చారు. ఆయన మళ్ళీ ఎస్కేప్ అయి పరారయ్యిండు. వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు సొసైటీ అటెంప్ట్ అంటే ఎట్లా అంటే అందరు రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది. వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులు కాదు, ఈయన పెట్టినటువంటి ఆశ ఏదైతుందో ఈ ఇక్కడ 5% 10% యాడ్ అవుతున్నాయి, మనకు కంపెనీ ఇస్తాడా, షేర్ ఇస్తాడా, లేకపోతే పర్సెంటేజ్ ఇస్తాడా, లక్ష గింత ఇస్తా అమౌంట్ అని చెప్పడంతో వీళ్ళందరూ అక్కడ బయట తీసుకొచ్చి పెట్టారు.
ఆశ కొద్దిగా తెచ్చి పెట్టుకున్నాం మేడం.
ఎవరింట్లో కూడా డబ్బు లేని పరిస్థితే, రూపాయి లేదు, అంతా మిడిల్ పూరా గరీబ్ కుటుంబాలే. వీళ్ళందరినీ రోడ్డు విడేసి వాడు మాత్రం జల్సా చేస్తుండు.
ఒక్కరి మెడలో కూడా పుస్తకాలు గోళ్ళు లేవు మేడం, అన్ని కొన్నే వేసుకున్నాను, అన్ని తీసి అమ్మేసి
వాళ్ళు తిందామంటే కంట్రోల్ బియ్యం తప్ప అవి కూడా దొరకలేదు మేడం. కంట్రోల్ బియ్యం కూడా దొరకలేదు మేడం వాళ్ళ కుటుంబానికి అనేటోళ్ళకు.
ఈ రోజు కొన్న
ఈ రోజు వాళ్ళు బంగారం వేసుకొని కార్లు వేసుకొని తిరుగుతా అంటే వాళ్ళు బంగ్లాలలో ఉంటే మేము గుడిసెలు ఉండే
అభి మాట్లాడు.
చూడండి మేడం, వాళ్ళ మీద ఉన్న నగలు
కాలం వచ్చింది, రోడ్ ఎక్కేసిన పరిస్థితి.
గటొకసారి గిటొకసారి ఇది వయసు పెద్దలతోటి
చూడండి, వాళ్ళ వడ్డాలాలు చూడండి, ఈరోజు మా మెడలలో ఉన్న ఇవి చూడండి.
ఇప్పుడు వాళ్ళ మేనత్తలు వాళ్ళే కూడా ఇంత బంగారం వేసుకొని మా ముందే తిరుగుతుర్రు మేడం.
వాళ్ళు ఇప్పటికీ కార్లు పట్టుకొని బండ్లు పట్టుకొని వాళ్ళు తిరిగే తిరుగుడు చూస్తే మేము అడక తిన్నోళ్ళకంటే ఈనంగా ఉన్నాం మేడం.
మేము వాళ్ళని చూసి
ఇక వాళ్ళు తిరిగే తిరుగుడుకు వాళ్ళు చేసిన పని ఏంది, మీరు చేసింది ఏంది, ఎందుకు ఇట్లా చేసిర్రంటే జనం అనే మాటలు కూడా చచ్చిపోయే పరిస్థితి ఉంది మేడం. అది
మేడం వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం మంచిగానే ఉన్నారు. ఓన్లీ డబ్బులు ఇచ్చిన వాళ్ళే రోడ్డు మీద పడి తిరుగుతారు. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం మంచి ఏసీల కింద ఉంటారు, మంచిగా తింటారు, ఉంటారు. మేము ఎండ కష్టం చేసుకొని బతకటోళ్ళం మేడం. మమ్మల్ని ఇట్లా రామాయపల్లి ఊళ్ళోకి వచ్చి అత్తగారు ఉన్నారని అత్తగారిని చూపెట్టి మమ్మల్ని నమ్మించి ఇంత మోసం చేసి.
రైట్. సో మొత్తంగా అయితే ఇది రండి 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 రండి, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి.
గిటు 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 అభిలాష్
మేడం నేను మాత్రం నా కొడుకు మేడం నన్ను తెలియక పెట్టిండు, 15 లక్షల రూపాయలు పెట్టిండు. నిన్న మధ్యలో పోతుంది తిడితే నాలుగు ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు మమ్మల్ని పరిశాలు చేస్తారు మేడం. నిన్న నమ్మదు కాబట్టి పరిశాలు అయింది, ఒక మోసం అయింది.
ఎన్ని లక్షలు పెట్టారు మీరు?
15 లక్షలు
మాట్లాడు మాట్లాడు.
15 లక్షలు పెట్టి నా కొడుకు నా కొడుకు నన్ను కాక పెట్టి అందులో బట్టి ఇక నాకు తర్వాత కాళ్ళు కడుపు నన్ను పెట్టి మేడం.
తిట్టంగా తిట్టిండు, మన డబ్బా చేత పట్టిన కాలు పట్టి మొక్కిండు మళ్ళీ కొడుక తాగురా అని.
ఏడోకండి ఏడోకండి.
వాడు ఎక్కడున్నాడో వీళ్ళ తండ్రికి ఖచ్చితంగా తెలుసు. వీడు దొంగే, వీడు మొత్తం మందికి తెలుసు. వీడు ఎక్కడున్నాడో మొత్తం మందికి తెలుసు. వీళ్లకు కఠినపరంగా శిక్ష పడంగా మీరు చేయాలి. వీళ్ళే డబ్బులు ఇచ్చుడు మేమే, ఉల్టా మామినే వాడు చట్టరంగా పోతాడు.
వీళ్ళ కుటుంబం మేడం మేము ఇంత దూరం మోసపోతాం.
పెద్ద ఘరానా మోసగాడు అంటేనే వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్న ఘరానా మోసగాడు.
ఇప్పుడు హైదరాబాద్లో 2 బిల్డింగ్లు ఉన్నాయి కదా మేడం, హైదరాబాద్లో 2 బిల్డింగ్లు ఉన్నాయి, అంతా మేము పోతాం కదా.
వాళ్ళు ఇప్పుడు కూడా ఇల్లు అమ్ముకొని పరారులో ఉండే ప్లాన్లో ఉన్నారు ఈ 2 రోజుల్లో.
రైట్ రైట్, ఒక్క నిమిషం. సో మొత్తంగా అయితే అంటే ఇది ఈ రామయ్యపల్లికి సంబంధించినటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దాదాపు ఎట్లేదన్నా కూడా అంటే ఒక్కొక్కరు 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఇలా పెద్ద మొత్తంలో అమౌంట్ అనేది ఇచ్చి, అంటే మనిషికి ఆశ అనేది తప్పకుండా ఉంటుంది ఎందులో అయినా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినా లేకపోతే మనం దేంట్లోనే సరే రిటర్న్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు. సో రిటర్న్స్ ఇప్పిస్తామని చెప్పి ఇలాగా మోసం చేయడం నిజంగా చాలా పెద్ద దారుణం అనే చెప్పాలి. బట్ ఎట్లయితేనే ఈ సాయి రోహిత్ అనే వ్యక్తి తన వైఫ్ ఎవరైతే ఉన్నారో ఇంత పెద్ద మోసానికి పాల్పడ్డారు. వీళ్ళు ఎట్లేదన్నా ఫోన్లు ఎత్తకుండా ఫోన్ని స్విచ్ ఆఫ్ పెట్టుకొని తల్లిదండ్రుల సమక్షంతో అంటే తల్లిదండ్రుల ప్రలోభంతో వీళ్ళు పక్క ఊరికి వెళ్ళి తలదాచుకున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. అంటే ఎక్కడా కూడా వీళ్ళు జాడా జవాబు లేకుండా గ్రామస్తులకి దొరకకుండా ఇంత పెద్ద మోసం చేసి తప్పించుకుని తిరిగేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బట్ గతంలో అంటే ఇదివరకే ఇతగాడు జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. సో జైలుకి వెళ్ళినా కూడా నోటీసులు పంపించి మరి అంటే ఈ డేట్ లోపల నేను సెటిల్మెంట్ చేస్తాను అన్న వ్యక్తి బట్ ఈ రోజుకి కూడా ఇవ్వకపోవడంతో వీళ్ళంతా ప్రజెంట్ అయితే సూసైడ్ చేసుకుంటామని అంటున్నారు. అంటే మొత్తం ఊరూరు పరంగా ఆత్మహత్యకి పాల్పడతామని చెప్పేసి అని వీళ్ళంతా చెప్తున్నారు. బట్ అంటే ఇటు పోలీసులు కూడా ఇటు లాయర్లు కూడా ఆశకు పోయి అత్యాశకు పోయి వీళ్ళు డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టారని. బట్ అంటే బేసిక్గా ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే మనిషికి ఆశ అనేది ఉంటుంది, రిటర్న్స్ అనేది ప్రతి ఒక్కరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ తర్వాత పిల్లల గురించి, మిగతా వాటి గురించి, ఇల్లు గురించి ఇవన్నీ ఆలోచించుకొని వాళ్ళ డెసిషన్ అనేది పక్కా తీసుకుని చేస్తారు. బట్ ఎట్లేదన్నా వీళ్ళు చేసినటువంటి అంటే ఈ మొగుడు పిల్లలు ఇద్దరు కూడా ఈ కంపెనీ పేరిట ఇంత పెద్ద భారీ మోసానికైతే తెగబడ్డారు. బట్ చూద్దాం, అంటే వీళ్ళు ఇటు అమీన్పూర్కి వచ్చారు, హైదరాబాద్కి వచ్చారు, అటు రామయ్యపల్లి కూడా వచ్చారు. వీళ్ళ గురించి వెతకని ప్లేస్ అయితే లేదు. బట్ వీళ్ళకి అడ్రస్ అనేది దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. బట్ చూద్దాం మనం అంటే వాళ్ళని సంప్రదించే ప్రయత్నం కూడా చేద్దాం, ఈ కేసు గురించి మరిన్ని వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.